Hello, welcome back to KISMAT Collections. Today Madina circle Urdu Galli Patel మార్కెట్లో Platinum Towersలో అప్పర్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న Kismat Collection స్టోర్కి అయితే వచ్చేసామండి. వీళ్ళు కంప్లీట్లీ wholesale డీలర్స్. నేను ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ కూడా మీకు న్యూ న్యూ కలెక్షన్స్ రీస్టాక్ అయినాయి అన్నీ చూపిస్తూనే ఉన్నాను. ఈ రోజు అయితే ప్రజెంట్ ఇంకా మనకు ఆన్లైన్లో ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న చాలా కలెక్షన్స్ ఇక్కడికి వచ్చేసాయండి. ఈ రోజు కలెక్షన్స్లో నేను మీకు nighties, dresses, night pant, T shirts and tops, leggings, chunnis అన్నీ కూడా వెరైటీస్ చూపిస్తాను. ఏ వీడియో కూడా స్కిప్ అవ్వకుండా చూడండి. ఒక్కో వీడియోలో ఒక్కో వెరైటీస్ అన్నీ ఇక్కడ ఉండండి, చూసేద్దాం ఈరోజు.
సో స్టార్టింగ్ వచ్చేసి ఫ్రాక్లో ఉంటుందన్నమాట. మన దగ్గర అయితే స్టార్టింగ్ వచ్చేసి 120 రూపీస్ నుంచి అయితే ఉంటుంది మన దగ్గర అయితే. సో ఈ క్లాత్ అయితే మనకి రియాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, సివిల్ హ్యాండ్స్లో ఉంటుంది అనమాట.
ఓకే,
మీకు కావాలంటే షార్ట్ హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే మీకు సివిల్ వేసుకోవాలని ఉంటే సివిల్ హ్యాండ్స్.
షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, స్లీవ్లెస్లో కూడా ఉంటాయి. ఓకే, మనకి ఇందులో ఎన్ని వస్తాయి టాప్స్?
4 టాప్స్ అయితే 4 కలర్స్ వస్తాయి అనమాట. మనకి XL, XXL both sizes available ఉంటాయి మనకి. ఇంకా అవును, మీడియంలో అంటే మీకు కాంబో సైజ్లో ఉంటాయి.
రెగ్యులర్గా మీడియం అడుగుతుంటారు కదా, మీడియం వాళ్ళకి.
ప్రతి దాంట్లో అయితే మెన్షన్ చేస్తాను, కాంబో సైజ్లోనే ఉంటుంది మన దగ్గర అయితే. కాస్ట్ వచ్చేసి అయితే 130 రూపీస్ అయితే ఉంటుందన్నమాట.
అండ్ మనకి ఇందులో కలెక్షన్స్ కూడా ఉంటాయి కదా చాలా.
ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి మనకి. సో చూడండి, నెక్స్ట్ కూడా అంటే కొంచెం బాందిని ప్రింట్లోనే వచ్చిందనమాట. 3/4 అయితే హ్యాండ్స్ ఇచ్చేసారు.
ఓకే,
సో చూడండి, మనకి కలర్స్ కాంబినేషన్ రియాన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి మనకి,
దీని క్లాత్ ఏంటండి? రియాన్ ఎక్కువ కదా మీ దాంట్లో.
రియాన్ ఎక్కువ ఉంటుంది. చూడండి, కలర్ చార్ట్స్ కూడా బాగున్నాయి.
4 కలర్ చార్ట్ ఇచ్చారు.
ఎక్సెల్ అయితే సైజ్ ఉంటుంది, XXL కావాలంటే కూడా ఉంటాయి మన దగ్గర అయితే.
అండ్ XXXL, 4XL వాళ్ళకి ఎలా?
కాస్ట్ అలా కూడా ఉన్నాయి మన దగ్గర. కాస్ట్ డిఫరెంట్ ఉంటాయి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. 3XL, 4XL కూడా. ఈ కాస్ట్ వచ్చేసి 138 రూపీస్ అయితే ఉంటుందంట.
ఓకే,
సో నెక్స్ట్ కూడా చూడండి, మీరు ML అడిగారు కదా, సో ఎం సైజ్ అయితే వచ్చేసింది మనకి.
అవును,
సో ఇట్లా మొత్తం 2 టోన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది, రియాన్ కాటన్ అయితే మిక్స్ ఉంటుంది, వాటర్ లెస్ కూడా మందం అవుతుంది క్లాత్ మనకి. సో చూడండి, దీంట్లో కూడా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి మనకి.
4 కలెక్షన్స్
4 కలెక్షన్స్ అయితే ఉంటాయి మనకైతే. సైజెస్ కూడా M size, L size, S size కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
మనకి ఇందులో కాంబో సెట్స్ కూడా దొరుకుతాయండి.
దీంట్లో అయితే కాంబోస్ దొరకవు, సింగిల్ కలర్, మల్టీ కలర్స్ ఇలా దొరుకుతాయి మనకి. కాస్ట్ వచ్చేసి 178 రూపీస్ ఉంది,
170 రూపీస్ ఉంది. అండ్ మనకు బల్క్లో తీసుకున్న ఎలా తీసుకున్న ప్రైస్ అయితే సేమ్ ఉంటుంది, ఇప్పుడు చెప్పిన ప్రైస్ ఉంటుంది కదా.
సేమ్ ప్రైస్ ఉంటుంది. రీటైల్ అయితే ఉండదు, ప్రాపర్లీ మాదైతే హోల్సేలే ఉంటుంది.
మనకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మినిమం 5,000 to 10,000 rupees purchase చేయాల్సి ఉంటుంది.
ఆన్లైన్ అయితే 10 to 15 కంపల్సరీగా చేయాలి. షాప్కి వచ్చి విజిట్ చేస్తే 5,000, 6,000 అయినా పర్వాలేదు, ఎట్లయినా చేయొచ్చు, మీ ఇష్టం ఉంటుంది.
ఓకే,
దీనికైతే పాకెట్ వస్తుంది, ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది అనమాట. 3/4 అయితే హ్యాండ్స్ ఉంటాయి మనకి, 3 బటన్స్ కూడా ఇచ్చేస్తారు. సో చూడండి, దీంట్లో కూడా కలర్ చార్ట్స్ కూడా బాగున్నాయి.
కలర్స్ వచ్చేసాయి,
Yellow, Rama green, parrot green.
మంచి ట్రెడిషనల్ కలర్స్ ఉన్నాయి ఇందులో అయితే
అవును. సో సైజ్ వచ్చేసి మనకైతే XXL ఉంది, 3XL కొంచెం లా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది సైజ్ వచ్చేసి మనకి.
వస్తుంది ఇది. ఓకే,
సో కాస్ట్ వచ్చేసి 198 రూపీస్ పడుతుంది.
మనకి ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ప్యాటర్న్స్లో కూడా ఉంటాయి కదండి.
అవును, డిఫరెంట్ డిజైన్స్, ప్యాటర్న్స్.
కావాలంటే
ఇప్పుడు ఏంటంటే వీడియోలో నేను మెయిన్ మెయిన్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను.
ఒక్కొక్కటి మాత్రమే చూపిస్తున్నారు.
మీరు షాప్కి వస్తే అన్ని వెరైటీ చూపిస్తాం మీకు.
ఇది కొంచెం ఎక్కువ ఉంది లెంత్.
లెంత్ ఇది 3XL size అయితే ఉంటుంది. సో దీనికి పాకెట్ కూడా వచ్చేస్తుంది.
పాకెట్స్ వచ్చేసాయి మొత్తం.
సో చూడండి, దీంట్లో కూడా కలర్స్ చార్ట్స్ చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి కలర్స్ కూడా. కాస్ట్ వచ్చేసి 185 రూపీస్ అయితే పడుతుంది మనకి, 185 అయితే పడుతుంది.
185 అండి. ఓకే.
సో నెక్స్ట్ ఐటమ్ చూడండి, నెక్స్ట్ కూడా చాలా బాగుంది. ఎల్ సైజ్ అయితే వచ్చేసింది అనమాట మనకి. బటన్స్ కూడా మొత్తం షైనింగ్ బటన్స్ లాగానే ఇచ్చేసారు మనకి.
ఇది మిక్స్డ్ కాటన్ అండి, కొంచెం డిఫరెంట్ వస్తుంది.
మిక్స్ కాటన్ కాదండి, టూ టోన్ ఫ్యాబ్రిక్ అంటారు.
Two tone fabric.
Two tone Fabric అయితే అంటారు మనకి.
Okay.
సో దీంట్లో కూడా కలర్ చార్ట్స్ చూడండి, మంచిగా ఉన్నాయి, కాంబినేషన్ కలర్స్ అయితే వచ్చాయి.
ఈరోజు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ మొత్తం.
అవును. సో కాస్ట్ వచ్చేసి 190 రూపీస్ పడుతుంది. ఎల్ సైజ్ అయితే వచ్చేస్తుంది మనకి. సో నెక్స్ట్ ఐటమ్ 200 లోపే ఉన్నాయి.
మొత్తం 200 లోపలే ఉన్నాయి ఇప్పటివరకు మనం చూపించిన అయితే.
ఇదైతే చూడండి, మొత్తం ప్యూర్ వస్తుంది, ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
ఓ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ ఇది.
మొత్తం ప్యూర్ అంటే మొత్తం స్మూత్గా ఉంటుంది క్లాత్, ఎంత వాషబుల్.
మళ్ళీ ఇట్లా సింక్ అవడం అట్లా ఏముండదు కదా వాష్ చేసిన తర్వాత.
రియాన్ ఫ్యాబ్రిక్లో ఏముండదు, టూ టోన్లో ఉంటుంది కానీ రియాన్ ఫ్యాబ్రిక్లో ఏమి ఉండదండి. సో ఇదైతే XXL అయితే వచ్చేసింది మనకి సైజు, 3/4 హ్యాండ్స్, మొత్తం పేస్టల్ కలర్స్ అయితే వచ్చేసారు.
ఓకే. 3/4 హ్యాండ్స్ ఉన్నాయి. ఓకే, చాలా బాగుంది.
సో కాస్ట్ వచ్చేసి 210 రూపీస్ అయితే ఉంటుందన్నమాట.
జస్ట్ 210K బాగుంది ఇది.
సో చూడండి, ఇదైతే 3XL సైజ్లో అయితే ఉంటుందన్నమాట మనకి. మొత్తం ఇట్లా బాందిని డిజైన్స్, లైనింగ్స్ అయితే ఇచ్చేసారు.
అండ్ ఇది చాలా బాగుంది. 3XLలో మనం రెగ్యులర్గా చూపించాం కానీ ఈసారి 3XL dresses కూడా బాగానే చూపించారు మీరు.
బాగున్నాయి, పాకెట్స్ కూడా వస్తాయి అన్నమాట ప్రతి దానికైతే మనకి. 4XL అయితే సైజ్ ఉంది, 3XL కావాలంటే
back side నాడలు కూడా వచ్చేసాయి మనకు, ఫ్లెక్సిబుల్గా మనకు నచ్చినట్టు సెట్ చేసుకోవచ్చు.
డోరీస్ ఇచ్చి సెట్ చేసుకోవచ్చు,
అండ్ ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా మనం XL XXL చూపిస్తున్నాం, 3XL 4XL ఉంటుందా ఉండదా అనే డౌట్. మళ్ళీ మనకి మీడియం సైజ్ కూడా ఏమో ఏవేవి ఉంటాయి అనేది కొంచెం డౌట్ ఉండే, అది కూడా మేము ఈరోజు మీడియం నుండి 4XL వరకు కూడా చూపించేస్తాం కదా.
ఉంటాయి. అవునండి. సో చూడండి, ఇదైతే కలర్ చార్ట్స్ అయితే చూసుకోండి మీరు, చాలా బాగున్నాయి కలర్ చార్ట్స్, మొత్తం కాంబినేషన్స్లోనే వచ్చేసాయి మనకి.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను చూపించింది మొత్తం మిల్కీ క్రీమ్లో ఉంటుంది అనమాట కలర్ అయితే, మొత్తం స్కై బ్లూ కలర్, ఇట్లా వేరే వేరే కలర్స్ పువ్వులు అయితే మారుతాయి అన్నమాట మనకి.
ఫ్లవర్ కలర్స్ ఒక్కటి చేంజ్ అవుతుంది, క్లాత్ అయితే సేమ్.
క్లాత్ సేమ్, కలర్ కూడా సేమ్ ఉంటుంది, జస్ట్ ఫ్లవర్ ఏం డిజైన్ ఉంటుంది కదా అదే మారుతుంది అనమాట.
ఓకే
కాస్ట్ వచ్చేసి మనకైతే 275 పడుతుంది. సో దీంట్లో మీకు 2XL 3XL కావాలంటే కూడా ఉన్నాయి మన దగ్గర,
ఓకే, 4XL size వరకు అవైలబుల్గా ఉంటాయి కదా, ఏం కావాలన్నా.
అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే అండి, చూసారు కదండి వీడియో. మీకు కనుక ఏమైనా డ్రెస్సెస్ కూడా నచ్చినట్లయితే వీడియో మధ్యలో స్క్రీన్ షాట్ తీసి వీళ్ళ కాంటాక్ట్ నెంబర్కి సెండ్ చేయండి. వీళ్ళ contact number and shop details మొత్తం ఫుల్గా నేను మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. అండ్ స్క్రీన్ పైన కూడా వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. వీళ్ళది కంప్లీట్లీ wholesale డీలర్స్ అండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. మినిమం 10,000 to 15,000 అయితే బిల్ చేయాల్సి ఉంటుంది కంపల్సరీ. ఓకే అండి, ఇదండి ఇవాళ video. Thanks for watching this video.